KCR నుంచి తనను దూరం చేసే కుట్ర జరుగుతోందని BRS ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు. బీఆర్ఎస్ ను గంపగుత్తగా బీజేపీలో కలిపే ప్రయత్నం చేస్తున్నారని ఆక్షేపించారు. తండ్రికి రాసిన లేఖను బయటపెట్టిన లీకు వీరులను గుర్తించమంటే గ్రీకు వీరుల సొంతింటి ఆడబిడ్డపై సామాజిక మాధ్యమాల ద్వారా దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఇతర నేతలకు నోటీసులు వస్తే హంగామా చేసిన వారు KCRకు ఇస్తే కేవలం ఎక్స్లో పోస్టులు పెట్టి వదిలేయడమేంటని ప్రశ్నించారు. తాను KCR నాయకత్వంలో మాత్రమే పనిచేస్తానన్న కవిత ఆయన మళ్లీ ముఖ్యమంత్రి కావటం ఖాయమని అన్నారు.
భారత రాష్ట్ర సమితి అధినేత KCR కుటుంబంలో అంతర్గత కలహాలు స్పష్టంగా బయటపడ్డాయి. ఇటీవల కవిత రాసిన లేఖ బయటకు రావడం, కోవర్టులు అంటూ చేసిన వ్యాఖ్యలు, వాటిపై కేటీఆర్ స్పందన, అనంతర పరిణామాలపై కవిత మీడియాతో ఇష్టాగోష్ఠి మాట్లాడారు. వివిధ అంశాలపై KCR కు వందల లేఖలు రాసిన తాను ఇటీవల తండ్రికి రాసిన లేఖను ఎవరో కావాలనే లీక్ చేశారని చెప్పారు. ఆ కోవర్టులెవరో చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తే తనపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తనకు నీతి వ్యాఖ్యలు చెప్పేవారు కోవర్టులు ఉన్నారంటూనే వారిపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని సోదరుడు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను ఉద్దేశించి ప్రశ్నించారు. KCR కు తాను రాసిన లేఖలో పార్టీకి వ్యతిరేకంగా ఒక్క విషయం లేదన్న కవిత వెన్నుపోటు పొడవటం తన లక్షణం కాదన్నారు. లేఖను లీక్ చేసిన కుట్రదారులెవరో బయటపెట్టాలన్నారు. తనపై కుట్ర చేస్తున్నారని చాన్నాళ్ల క్రితమే చెప్పినప్పటికీ పార్టీ కనీసం స్పందించలేదని, ఇంకో నాయకుడిపై దుష్ప్రచారం జరిగితే పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారని గుర్తు చేశారు. తనను విమర్శిస్తున్న నేతలు KCR నీడలో ఎదిగారు తప్ప వారు చేసిన కార్యక్రమాలు ఏమున్నాయని ప్రశ్నించారు. ఉద్యమ సమయంలో కడుపులో బిడ్డను పెట్టుకుని తెలంగాణ జాగృతి ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేశానని, KCR నుంచి ఒక్క పైసా కూడా తీసుకోలేదని తెలిపారు. KCR కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇస్తే సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టులు పెట్టి వదిలేస్తే సరిపోతుందా అని కవిత ప్రశ్నించారు. ఇంకో నాయకుడికి నోటీసులు వస్తే హడావుడి చేసి KCR విషయంలో ఎందుకు స్పందించలేదని అడిగారు. తాను ఏనాడు పదవుల కోసం పాకులాడలేదన్న కవిత రెండు వేల పంతొమ్మిదిలో కుట్ర చేసి ఎంపీగా ఓడించారని, ఇది తెలిసి KCR తనకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారని వివరించారు. ఢిల్లీ మద్యం కేసులో పేరు వచ్చినప్పుడు పదవికి పార్టీకి రాజీనామా చేసేందుకు సిద్ధపడితే KCR వారించినట్లు చెప్పారు. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే కుట్ర జరుగుతోందని, తాను జైల్లో ఉన్నప్పుడే ఈ ప్రతిపాదన వస్తే వ్యతిరేకించినట్లు తెలిపారు. పార్టీకి ఎంపీ సీట్లు అవసరమైనప్పుడు ఒక్క సీటు కూడా రాకుండా చేశారని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులనే పెట్టలేదని ఆక్షేపించారు. KCRను మోసేంత పెద్దవాళ్లయ్యారా? KCR వల్ల సభ విజయవంతమైతే తమ వల్లే అయింది అనుకుంటే ఎలాగని ప్రశ్నించారు. పదవులు పైసలు తనకు అవసరం లేదని, కడుపులో ఒకటి పెట్టుకుని మరో విధంగా వ్యవహరించలేనని తెలిపారు. KCR లాగే సూటిగా మొండిగా వ్యవహరిస్తానని స్పష్టం చేశారు. రజతోత్సవ సంబరాలు అమెరికాలో ఎందుకు చేస్తున్నారని, ఇక్కడ ఎందుకు చేయడం లేదని అడిగారు. బీఆర్ఎస్లో KCR మాత్రమే తనకు నాయకుడని, ఆయన నాయకత్వంలోనే పనిచేస్తానని చెప్పారు. వర్కింగ్ ప్రెసిడెంట్కు ఇవ్వాల్సిన ప్రోటోకాల్, గౌరవం ఉంటుందన్నారు. తనను కుటుంబానికి దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారని కవిత ఆరోపించారు.
తండ్రిని, కుటుంబాన్ని వదిలి ఎందుకు వెళతానని ప్రశ్నించారు. తనను దూరం చేస్తే ఎవరికి లాభమో ఆలోచించుకోవాలన్నారు. బీఆర్ఎస్ బలోపేతమే తన లక్ష్యమన్న కవిత తనను పార్టీ నుంచి బయటకు పంపే సీన్ ఎవరికీ లేదన్నారు. కొత్త పార్టీ ఎందుకని ప్రశ్నించిన కవిత ఉన్న పార్టీని బాగా చూసుకుంటే చాలని అన్నారు. పార్టీ కోసం గట్టిగా పోరాడతానన్న కవిత కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని ధీమా వ్యక్తం చేశారు.